హాయ్ అండి. ఆకివీడు మాదివాడ గ్రామంలో వేంచేసి ఉన్న గంగానమ్మ మద్దిలమ్మ అమ్మవారి ఆలయంలో దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి ఆలయానికి అయితే దర్శనానికి వచ్చాము. చిన్న వీడియో అయితే తీశాను. అమ్మవారిని దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరూ. మాదివాడ గ్రామంలో దసరా పండుగ అంటే చాలా పెద్ద పండుగ. ఎందుకంటే ఇక్కడ దేవీ నవరాత్రులు చాలా ఘనంగా చేస్తారు. అమ్మవారికి ఆఖరి రోజున చాలా ఘనంగా ఊరేగింపు కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ నిలబెట్టిన కనకదుర్గ అమ్మవారిని కూడా రోజు కుంకుమ పూజలు, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఆ దుర్గాదేవి ఆశీస్సులు మనందరికీ ఉండాలని వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మన ఆకివీడులో జరిగే టెంపుల్స్ పూజలు, వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు ముందుగానే.
నడు పైకి నడు, నడు పైకి నడు. రావా, నేను వెళ్తున్నాను, దండం పెట్టుకుంటా.
ఓం వాం పుణ్యారాధమహే రాతం యజ్ఞాయ రాతం యజ్ఞపతయే దైవీం వస్తాసనాం వస్తర్మాంశవ్యాం ఊర్ధ్వం జగాశం జనోస్వం జపతే ఏతం చతుష్పదే.
అదే మొట్ట పిల్లలు మనవరాలు రామకృష్ణ గారు.
ఓం శాం దిశాం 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 తే శ్రీ మహాగణపతిమ శ్రీ మహాలక్ష్మీదేవతా శుభమే శ్రీ కనకదుర్గాభవన ఓం వాం జ్యోతికృష్ణాం అలంకరణార్థం అలంకరణార్థం మీరు చీర కానీ జాకెట్ కానీ తీసుకొస్తే చేత పట్టుకోండి. పూలదండ గాజులు మీరు ఏవి తీసుకొస్తే అవి చేత పట్టుకోండి.